అందరికీ నమస్కారం. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో మంచి టాపిక్తో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అది ఏంటంటే, చెట్ల నుంచి వచ్చే స్వచ్ఛమైన గాలి గొప్పదా, లేకపోతే ఈ రోజుల్లో ఉన్న ఏసీ నుంచి వచ్చే చల్లని గాలి గొప్పదా, ఏది గొప్పది అనే ఒక్క అంశం మీద మీ ముందుకు నేను రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ముందుగా నాకు మనకి ఈ ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదాలు. అలాగే నన్ను ఈ ధ్యాన మార్గంలోకి తీసుకొచ్చిన మా తల్లిదండ్రులైన నన్ను కన్న మా తల్లిదండ్రులకి పేరు పేరున ధన్యవాదాలు. మా తల్లిదండ్రులైన సుబ్రహ్మణ్య గుప్తా గారు మరియు అన్నపూర్ణమ్మ గారికి ధన్యవాదాలు. అలాగే ప్రత్యక్షంగా వాళ్ళు కారణం, పరోక్షంగా మరి మా రవీంద్ర సార్ అనమాట, కనిగిరి గ్రామం, ఆయనకి కూడా ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం టాపిక్లోకి వెళ్దాం. మరి చూడండి, చెట్ల నుంచి ఎంత అద్భుతమైన గాలి ఉంటుందంటే స్వచ్ఛమైన గాలి నేచర్ నుంచి వస్తుంది కదా. ఇప్పుడు సాధారణంగా పురాణ రోజుల్లో చూసుకుంటే అప్పుడు ఏసీలు ఏమీ లేవు. పాతకాలపు రోజుల్లో ఏసీలు లేవు, ఒక ఫ్యాను లేదు. అందరూ కూడా ప్రకృతి నుంచి వచ్చే చల్లని గాలికి పీల్చుకుంటూ అందరూ చక్కగా ఆస్వాదిస్తూ హాయిగా ఉండేవారు. పొలం పనులకి వెళ్ళినా ఇంకో పనులకి వెళ్ళినా వాళ్ళు భోజనం సమయం కానీ ఎక్కడైనా విశ్రాంతి సమయం కానీ తీసుకోవాలనుకుంటే కనుక వాళ్ళు ఏం చేస్తారు, చెట్ల దగ్గరికి వెళ్ళేవాళ్ళు కదా, అవునా కాదా? మరి అది చెట్లు ఎంత స్ట్రెస్గా వర్క్ చేసినా సరే ఒక చెట్టు ఇచ్చే స్వచ్ఛమైన గాలి ఈ రోజుల్లో ఉన్న ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఇవ్వదన్నమాట. ఎందుకంటే అవేమీ మనకి హెల్తీ కాదు. ఓకే, ఏసీ అనేది ఏం చేస్తుంది, నీకు రూమ్ వరకు చల్లదనం ఇస్తుంది. ఆటోమేటిక్గా అది ఏం చేస్తుంది, బయటికి చెడు గాలిని వదులుతుంది. అప్పుడు ఏమవుతుంది, మన ఎన్విరాన్మెంట్ ఏమవుతుంది, ఆ చెడు గాలిని ఎప్పుడైతే బయటకు వదిలిందో ఆ ఎన్విరాన్మెంట్ ఏమవుతుంది, పొల్యూట్ అయిపోతుంది. అప్పుడు నువ్వు ఎన్ని చెట్లు పెంచితే ఏంటి లాభం, ఎన్ని మొక్కలు నాటితే ఏంటి లాభం, అవునా కాదా? మరి అది కొంతమంది అంటారు, మేము క్లోజ్డ్ ఏరియాలో పెట్టాము, బిల్డింగ్లకి బిల్డింగ్కి గ్యాప్లో ఆ పోతా బిల్డింగ్కి ఈ బిల్డింగ్కి మధ్యలో పోతుంది కదా అని. అది కూడా రాంగే.
నువ్వు సుఖపడ్డానికి పక్కన బిల్డింగ్ని పొల్యూట్ చేస్తున్నావు. అది ఎంతవరకు కరెక్టో ఒక్కసారి ఆలోచించండి. ఓకే, ఏసీ అనేది, ఆ చెట్టు అనేది నువ్వు విశ్రాంతి తీసుకుంటే ఆ రోజంతా నువ్వు ఎంతో హాయిగా ఎనర్జెటిక్గా ఉంటావు. అదే ఏసీలో కనుక విశ్రాంతి తీసుకుంటే ఒక రకమైన బద్ధకస్తుడిగా తయారవుతావు. ఫస్ట్ పాయింట్ అది. ఓకే, చూస్తున్నారా? ఫస్ట్ పాయింట్ ఏంటి? చెట్టు కింద మనం విశ్రాంతి తీసుకుంటే ఎంతో ఎనర్జెటిక్గా ఉంటాం. అదే ఏసీ కింద విశ్రాంతి తీసుకుంటే ఆటోమేటిక్గా ఏమవుతాం? బద్ధకస్తులం అవుతాం. మన పని చేయలేక పని దొంగలు అనిపించుకుంటాం, ఇంట్లో వాళ్ళతో కానీ, ఊర్లో వాళ్ళతో కానీ, ఇంకో చోట కానీ. అవునా కాదా? మరి ఇలాంటివన్నీ చూసుకున్నట్లయితే ఎంతవరకు కరెక్ట్ ఇది? మరి అదే చెట్లు, ఒక చెట్టు నుంచి నీకు ఎంతో చక్కనైన ఆహారం వస్తుంది. మరి ఏసీ నుంచి నీకు ఆహారం వస్తుందా? రాదు. అదే చెట్టు నుంచి నీకు చక్కనైన నీడ వస్తుంది. మరి మొక్క నుంచి నీకు నీడ వస్తుందా? రాదు. అదే చెట్టు నుంచి నీకు ఎంతో బలమైన ఔషధం వస్తుంది. అది ఏసీ నుంచి నీకు ఎలాంటి ఔషధం వస్తుందా? రాదు. మరి ఇవన్నీ చూసుకున్నట్లయితే చెట్టు గొప్పదా, ఏసీ గొప్పదా అనే పాయింట్ మీద మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, ఒకప్పుడు మన టెంపరేచర్ కానీ, ఒకప్పుడు మన టెంపరేచర్లో ఇంత వేడి, ఓకే, ఇంత ఉష్ణోగ్రత కానీ, ఇంత చలి కానీ, ఇన్ని వర్షాలు కానీ ఎప్పుడూ ఏమీ లేవు. ఇవన్నీ రావడానికి గల కారణం ఎవరు? మనమే. ఇందుకు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం వల్ల. ఒక చెట్టును నరికేటప్పుడు ఆ చెట్టు ఎంత ఏడుస్తుందో మీకు అర్థం కాదు అనమాట. స్పర్శ లేని జీవే కదా అని మీరు అనుకోవచ్చు. ఆ చెట్టుని ఒక్కసారి కౌగిలించుకుని చెట్టుతో మీరు మనస్ఫూర్తిగా మాట్లాడితే ఆ చెట్టు యొక్క సమాధానం మీ చెవులకు వినిపిస్తుంది. ఎప్పుడు కూడా చెట్టుని I love you, I love you అని చెప్పుకుంటూ తిరగండి. ఆ చెట్టు ఎంత ఆనందపడుతుందో మీకు తెలుస్తుంది. చెట్టు అంటే అంత గొప్పది. ఒక చెట్టు ఒక మనిషి బతకాలంటే సాక్షాత్ 7 చెట్లు కావాలి. కానీ ఈ రోజుల్లో ఎక్కడున్నాయి చెట్లు? చాలా తగ్గిపోయినాయి. మా బిల్డింగులు పెరిగిపోయినాయి. అభివృద్ధికి వెళ్తున్నాం మనం, అభివృద్ధి చెందుతున్నాం అనుకుంటావు బిల్డింగులు కడితే. కానీ నువ్వు అభివృద్ధి ఏమీ చెందట్లా. నువ్వు ఏం చెందుతున్నావు? రోగాలు తెచ్చుకుంటున్నావు. నువ్వు ఏం పొందుతున్నావు? రోగాలు. ఆ రోగాల వల్ల హాస్పిటల్స్ ఎక్కువ అవుతున్నాయి. అప్పుడు ఆటోమేటిక్గా చెట్లు ఏమవుతున్నాయి? తగ్గుతున్నాయి. హాస్పిటల్ బిల్డింగ్లు ఎక్కువ అవుతున్నప్పుడు చెట్లు ఏమవుతాయి? ఆటోమేటిక్గా తగ్గుతాయి. హాస్పిటల్లో కూడా చూడండి, సెల్ ఫోన్స్ కానీ రేడియేషన్స్ కానీ రానికుండా వాళ్ళు ఎంత జాగ్రత్త పడతారు? ఎందుకు జాగ్రత్త పడతారు? కేవలం హాస్పిటల్ అనేది ఆ పేషెంట్స్కి మాత్రమే ఉండాలనేసి. మరి అలాంటి చోట్ల కూడా చెట్ల దగ్గరికి వెళ్ళి, పుట్టల దగ్గరికి వెళ్ళి సెల్ ఫోన్ సెల్ ఫోన్లతో చాలా ఇది చేస్తాం మనం. ఫోటోలు దిగడం కానీ, లేకపోతే సొల్లు కబుర్లు వేయడం కానీ, ఇవన్నీ కూడా చాలా రాంగ్ కాబట్టి చెప్తున్నాను my dear friends. మనం చెట్టుని, ఒక మొక్కని లేదా ఒక మొక్కని దగ్గరుండి పెంచితే దాని యొక్క గ్రోత్ అనేది ఏదైతే ఉంటుందో అది ఎంత ఆనందంగా మన లైఫ్ బాగుంటుంది. ఓకే, అలాగే చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇంకో మాట చెప్తున్నాను. చెట్టు అంటే ఎంత అద్భుతంగా ఉంటుంది అనుకుంటున్నారు? ఒక చెట్టు నుంచి వచ్చే గాలి ఎంత అద్భుతం అనుకుంటున్నారంటే, నిజంగా ఎంత అనారోగ్యంతో ఉన్నా సరే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి వాటి యొక్క నీడలో విశ్రాంతి చెందితే ఆ మరుసటి రోజే మీకు మీలో తెలియని చేంజ్ అనేది మొదలవుతుంది. మీలో తెలియని చేంజ్ ఎలా మొదలవుతుంది? చెట్టుతో ప్రేమగా మాట్లాడాలి. చూసుకున్నట్లయితే పూర్వకాలంలో ఉయ్యాల ఆట అయినా సరే చెట్టుకి కట్టి ఆడేవారు. ఎందుకు చెట్టుకి కట్టి ఆడేవారు? అప్పట్లో కరెంట్ స్తంభాలు ఉన్నాయి కదా, ఆ స్తంభాలు కట్టుకుని ఉయ్యాల ఆటలు ఎందుకు ఆడలేదు? చెట్టుతోనే ఎందుకు ఆడేవారు? చెట్టు అనేది మనం ఆడుతున్న ఆటలో కూడా ఆ చెట్టు ఇచ్చే నీడ, చెట్టు ఇచ్చే గాలి ఎంతో స్వచ్ఛమైంది కాబట్టి. అర్థమవుతుందా? చూసుకున్నట్లయితే పక్షులు కానీ, ఏ రకాలైన పక్షులు కానీ అన్నీ కూడా మనకి చెట్లులోనే వాళ్ళ పుట్టలు పెట్టడం, అదే దాని పుట్ట అంటారా ఏమంటారు నాకు క్లారిటీ రావట్లేదు, నెస్ట్స్ అంటాం ఇంగ్లీష్లో. గూడు. ఆ చెట్లు యొక్క గూడుని ఎక్కడ కట్టుకుంటాయి పక్షులు? ఎక్కడ కట్టుకుంటాయి? ఆ చెట్లలోనే కట్టుకుంటాయి. మరి అవన్నీ చూడండి ఎంత మరి అవి కూడా చెట్ల నుంచి తీసుకునే గాలి తీసుకోవచ్చుగా. మరి అవి ఎందుకు ఏసీ గాలికి ఎందుకు తీసుకోలేకపోతున్నాయి? అవి ఎందుకు ఏసీల్లో పెరగలేదు? మనమే ఎందుకు పెరిగాం? ఎందుకంటే మన మనసుకి, మన మనిషికి ఒక బుద్ధి ఏదైతే ఉందో అది చాలా రాంగ్ స్టెప్ వేస్తుంది కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా చెట్టు అనేది అప్పుడు చెట్టు అనేది లోకువైపోయింది ప్రతి ఒక్కరికి. నిజంగా చెట్టు ఎంత బాధపడుతుందో మీకు అర్థం కావట్లా. చెట్టు నరికేయడం వల్ల మీరు రేపొద్దున మీ పరిస్థితి ఏంటో మీకు తెలియట్లా. ఆల్రెడీ ఢిల్లీలో ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందంటే గ్యాస్ సిలిండర్లు ఉంటాయి కదా, వంటకు చేసుకునే గ్యాస్ సిలిండర్లు, అలాంటి పరిస్థితి గ్యాస్ సిలిండర్ ప్లేస్లో ఆక్సిజన్ సిలిండర్లు ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో ఆక్సిజన్ సిలిండర్లే. ఇందుకు ఆక్సిజన్ డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు అనమాట. ఎవరికి ఏ ఉపయోగం ఉండట్లా. నువ్వు ఉపయోగపడుతున్నావా? నేను ఉపయోగపడుతున్నానా? పైసా నయ్యా పైసా ఉపయోగం లేదు ఎవరికి. ఆ ఆక్సిజన్ని కొనుక్కునే దౌర్భాగ్యానికి దిగజారుతుంది. అందుకే మన ఇండియాలో, అదే మన ఆంధ్రాలో కానీ, హైదరాబాద్లో కానీ, మన టోటల్ ఇండియాలో నేను కోరుకునేది ఏంటంటే ఎక్కడ ఖాళీ స్థలం దొరికితే అక్కడ చెట్లు నాటండి. ఫ్లాట్లు కాదు. ఫ్లాట్లు మహా అయితే మీకు తిండి పెడతాయి, మహా అయితే ఏం చేస్తుంది, మీరు ఉన్నంత వరకు లేదా మీ తర్వాత తరం తింటది. తర్వాత మీరు అనారోగ్యంలో ఉన్న, మీ తర్వాత తరం అనారోగ్యంలో ఉన్న కూడా ఏమవుతుంది, ఆ చెట్టుని అనేది లేకపోవడం వల్లే అనేది అన్న ఫీలింగ్ మీకు కలుగుతుంది ఫ్రెండ్స్. అదేదో అప్పుడు కలిగే కన్నా ఇప్పుడు ముందుగానే మనం ముందుగానే కూడా ప్రతిదీ కూడా ఒక చెట్టుని మనిషి 7 చెట్లు నాటాల్సిందే ఖచ్చితంగా. 7 మొక్కలను పెంచాల్సిందే, 7 చెట్లు నాటాల్సిందే, మొక్కలు వృక్షాలుగా మారాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరిని నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరు నా ఛానల్ చూసే ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి నేను చెప్పే పాయింట్ ఇదే. మీకు ఖాళీ స్థలం ఎక్కడ కనబడినా సరే వెళ్ళి చెట్లు పెంచండి. ఓకే, చెట్లు పెంచితే చెట్టు నుంచి వచ్చే స్వచ్ఛమైన గాలి ఎంత బాగుంటుందో నేను ఆల్రెడీ ఒక పాట అనేది రాయడం జరిగింది. త్వరలోనే నేను మన ఛానల్లో కానీ PMC ఛానల్లో కానీ ఆ పాటని రిలీజ్ చేస్తాను. చెట్టు యొక్క బాధ ఎలా ఉంటుందో మీకు ఆ పాటలో తెలుస్తుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా ఆ పాట వినాలని నేను కోరుకుంటున్నాను. మన ఛానల్లో వీలైతే మన ఛానల్లో, PMC ఛానల్లో వీలైతే PMC ఛానల్లో ఖచ్చితంగా ఈ సాంగ్ అనేది రిలీజ్ అవుతుంది అతి త్వరలో. ఓకే, మరి చూసుకున్నట్లయితే మరి చక్కగా ఏసీల్ని దూరం పెట్టండి, చెట్లతో హాయిగా అనుసంధానం అవ్వండి. ఏసీ అంటే ఈ రోజుల్లో చాలా చోట్ల ఇప్పుడు కంపెనీల్లో కూడా ఏసీలు పెట్టకుండా రన్ అవ్వట్ల. హోటల్స్ కానీ ఇంకోటి కానీ హాస్పిటల్స్ కానీ ప్రతి చోట ఏసీ అనేది కామన్ అయిపోయింది. కానీ ఏసీతో ఉండొద్దని నేను అనట్లా. ఏసీతో కన్నా ఎక్కువగా చెట్లతో గడపండి, నేచర్తో. అర్థమైందా? మొక్కల్లో చెట్లలో ఎంత స్వచ్ఛమైన గాలి ఉంటుందో మీకు తెలియట్లేదు ఫ్రెండ్స్. వాటితో ఉన్నంత మంచి అనుభవం మీకు ఎక్కడ కూడా పొందలేరు. కాబట్టి చెప్తున్నాను, దయచేసి దయచేసి ప్రతి ఒక్కడు కూడా చెట్లు పెంచండి, చెట్లు నాటండి. రోజు రోజు నాటమని నేను చెప్పను. మీకు ఖాళీ సమయంలో మీకు ఎక్కడైనా ఖాళీ స్థలం కనబడితే రోజుకి 7 చెట్లు నాటండి ఫ్రెండ్స్. ఓకే, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు. మరి నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మన నేచర్ మెడిటేషన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.